రాజధాని అమరావతి నిర్మాణ పనులు మరింత వేగం పెంచేలా రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల పనులకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. CRDA సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు పచ్చజెండా ఊపింది. భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతులు జారీ నిర్ణయాధికారంలో పురపాలక సంఘాలకు బదలాయించేలా చట్ట సవరణ ఆర్డినెన్స్ కు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. S I P B ప్రతిపాదించిన పెట్టుబడులకు సైతం మంత్రివర్గం అంగీకారం తెలిపింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం కీలక ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. అమరావతిలో పనుల వేగం పెంచేలా CRDA సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లతో చేపట్టనున్న రెండు పనులకు అంగీకారం తెలిపింది. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ సూచనల మేరకు రాజధాని నిర్మాణ పనుల్లో గత టెండర్లు ప్రభుత్వం రద్దు చేయగా కొత్తగా టెండర్లు పిలవాలన్న సూచనలకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఐదున్నర సంవత్సరాల క్రితం విధ్వంస పరిపాలన మూలంగా అమరావతిలో పనులన్నీ కూడా ఎక్కడున్నవి అక్కడే అన్నట్లు గత ప్రభుత్వం ఆపేసిన విషయం మనందరికీ తెలిసిందే. తద్వారా ఈ రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి, ప్రపంచ స్థాయి రాజధానిని ఆశిస్తున్న పరిస్థితుల్లో విధ్వంసకరమైన పరిపాలన రావటం మూలంగా చాలా పనులు ఆగిపోయినాయి. ఆ పనుల్ని ఇప్పుడు పునరుద్ధరించాల్సిన పరిస్థితులు ఏర్పడి మరి దాంట్లో భాగంగా రెండు వేల ఏడు వందల ఇరవై మూడు పాయింట్ సున్నా రెండు కోట్ల విలువైన రెండు ఇంజనీరింగ్ పనుల్ని టేకప్ చేయటానికి ఈరోజు మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. ఎవరైతే ఈ అమరావతి నిర్మాణానికి ఆర్థిక సాయం చేస్తా ఉన్నారో వారి సూచనల మేరకు ఈ ఇంతకు ముందు ఉన్న టెండర్లన్నింటిని కూడా రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ టెండర్స్ని పిలవటానికి సూచనలు చేయడం జరిగింది ఈ ఫైనాన్షియల్ సంస్థలు. మరి దానికి ఈరోజు మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
నంద్యాల, వైఎస్ఆర్ జిల్లాలో పవన సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కర్నూలు జిల్లాలో టాటా సంస్థ రెండు వేల కోట్ల పెట్టుబడితో నాలుగు వందల మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయబోతోందని మంత్రి పార్థసారథి వెల్లడించారు. దేశంలోనే మొదటిసారిగా సౌర, పవన, బ్యాటరీ స్టోరేజ్తో ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్టుకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడించారు. దీనివల్ల ఇరవై నాలుగు గంటలు నిరంతరాయ విద్యుత్ సరఫరా చేయొచ్చని అన్నారు. విద్యుత్ రంగంలో ఇదో విప్లవాత్మక మార్పేనన్నారు. గుంటూరు జిల్లాలో వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. తిరుపతిలోని ఆసుపత్రిని సైతం వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. S I P B ప్రతిపాదించిన మూడు పరిశ్రమలకు ఆమోదం తెలిపినట్లు పార్థసారథి వివరించారు.
టాటా కన్సల్టెన్సీ సర్వీస్ వారు పదివేల మందితో ఒక సాఫ్ట్వేర్ కంపెనీని లేకపోతే డెవలప్మెంట్ సెంటర్ని ప్రారంభించడానికి విశాఖపట్నంలో ప్రారంభించడానికి ముందుకొచ్చింది. ఏపీఐసికి సంబంధించిన మిలీనియం ఏ అండ్ బి బ్లాకుల్లో టూ పాయింట్ సున్నా two point zero eight lakh square feet ఏరియా కావాలని చెప్పేసి ప్రతిపాదన ఏదైతే పెట్టారో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఆజాద్ ఇండియా మొబిలిటీ లిమిటెడ్ మన సత్యసాయి డిస్టిక్లో ఒక కొత్త యూనిట్ని మూడు ఫేసెస్లో ఒక వెయ్యి నలభై ఆరు కోట్ల పెట్టుబడితో ఇన్వెస్ట్మెంట్ చేస్తానికి ప్రతిపాదన చేయడం జరిగింది. ఈ ప్రతిపాదన ద్వారా రెండు వేల మూడు వందల ఎనభై ఒక్క మందికి ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. వారికి ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం డెబ్బై పాయింట్ ఏడు ఎకరాలని మూడు ఫేసెస్లో ఎకరానికి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఏడు లక్షల ధరకి మరి ఇచ్చే ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా Balaji Action Buildwell Private Limited Anakapalli డిస్ట్రిక్ట్లో నూట ఆరు పాయింట్ రెండు ఏడు ఎకరాల్లో పదకొండు వందల డెబ్బై నాలుగు కోట్ల పెట్టుబడితో మరి ఒక ఫ్యాక్టరీని స్థాపించాలని చెప్పేసి, వుడ్కు సంబంధించిన ఫ్యాక్టరీ స్థాపించాలని చెప్పేసి ప్రతిపాదనలు వచ్చినాయి. మరి ఈ ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి నేను మన తెలియజేస్తా ఉన్నాను.
రామాయపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ నిర్మాణానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇరవై ఏళ్లలో బీపీసీఎల్ తొంభై ఆరు వేల కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా ఈ ప్రాజెక్టుకు ఆరు వేల ఎకరాలు కేటాయించనున్నారు. కాకినాడలో గ్రీన్ అమోనియా ఎనర్జీ ప్లాంటుకు స్టాంప్ డ్యూటీ మినహాయింపునకు కేబినెట్ అంగీకరించింది. చిత్తూరు జిల్లాలో ఐఆర్ బెటాలియన్ ఏర్పాటుకు కేబినెట్ పచ్చజెండా ఊపింది.